హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ఏంటంటే, చాలామంది హౌస్ వైఫ్స్ అంటే కొంచెం ఎలాంటి బిజినెస్లు పెట్టాలి, ఎలాంటి బిజినెస్ చేయాలి, అండ్లో బడ్జెట్లో ఏమైనా చేయొచ్చా, అండ్ ఏదైనా ఎవరైనా సలహా ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు, అది ఇది అనుకుంటూ ఉంటారు కదా. అండ్ వాళ్ళకి ఏంటంటే ఈ వీడియో కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. అండ్ ఇళ్ళ దగ్గర ఎవరైనా కొంచెం ఖాళీ టైం ఉంది అనుకునే వాళ్ళు, లేదు షాపులు వాళ్ళకి ఏదైనా డి డిస్ట్రిబ్యూషన్స్ ఏదైనా పరిచయం చేయాలి, ఏదైనా డిస్ట్రిబ్యూషన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే మీ- మనమైతే ఈరోజు S R S enterprises Guntur city market shop number నూట పద్దెనిమిది. ఇక్కడ నుంచి మనమైతే నెయ్యికి సంబంధించి, అది ఆవు నెయ్యి కావచ్చు, గేదె నెయ్యి కావచ్చు, రెండింటికి సంబంధించి మనం ఎంటర్ప్రైజెస్ అనేది వీరి దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్స్ మనం అయితే పరిచయం చేస్తున్నాము. మీరు కనుక వీరిని కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు ఎంత అమౌంట్కి కావాలి, ఎక్కడికి సప్లై ఇవ్వాలి అనేది అయితే వీరైతే క్లియర్గా ఇస్తారు వారి బిజినెస్ థాట్స్ అనేది. అండ్ మీకు హండ్రెడ్ గ్రామ్స్, ఇంకా చెప్పాలంటే పది రూపాయల ప్యాకెట్ల నుంచి అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా సంక్రాంతికి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, క్యాటరింగ్కి అలా కావాలి అంటే కూడా మీకు వచ్చేసరికి స్టాక్ అనేది అయితే సప్లై ఇస్తారు. అండ్ మీకు టెన్ రూపీస్ ప్యాకెట్లు హండ్రెడ్ గ్రామ్స్, అలానే మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్, అలానే మనకి five hundred grams and one litre. అలానే కాకుండా మీకు ఎవరికైనా లూజ్గా ప్యాకెట్ల రూపంలో కావాలి అన్నా కూడా మీకు ప్యాకెట్లు కూడా అరకిలో, లీటరు అలా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ డిస్ట్రిబ్యూషన్ అనేది మీకు కంప్లీట్గా ఐడి మీద జరుగుతుంది. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసరికి క్వాలిటీ అంటే ఆ, వీరు మెయింటైన్ చేసే బ్రాండెడ్ వచ్చేసరికి క్వాలిటీ అండ్ ఆవు నెయ్యి, గేదె నెయ్యి రెండు అవైలబిలిటీలో అయితే ఉంటుందండి. ముఖ్యంగా పిండి వంటలకి, క్యాటరింగ్ వాళ్ళకి ఎవరికైనా బల్క్గా కావాలి అంటే ఒక్కసారి అయితే ప్రజెంట్ అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. వీడియో అయితే చూద్దాం.
హాయ్ అండి.
అండ్ మీకు మీరు క్వాలిటీ గీ కంపెనీ నుంచి అండి.
ఓకే.
మాకు గుంటూరులో క్వాలిటీ సిఎండ్ఎఫ్ పాయింట్ అండి ఇది. మేము ఆంధ్ర మొత్తం ఇక్కడ మేము సప్లై చేస్తాము.
సో మన గుంటూరులో మన షాపు, మన డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ ఒకసారి డీటెయిల్ ఇద్దామండి వారికి.
ఇది వచ్చేసరికి బఫెలో అండి, గేదె నెయ్యి ఇది.
బఫేలో.
ఇది వచ్చేసరికి మనకి ఏడు వందల తొంభై రూపాయలు ఎంఆర్పి ఉంటుందండి. మనకి వచ్చేసరికి మేము ఐదు వందల ఎనభై రూపాయలకి మీకు ఇస్తాము.
ఓకే. సో మన ప్రో మన ప్రోడక్ట్ పేరు వచ్చేసరికి క్వాలిటీ, క్వాలిటీకి మన బ్రాండెడ్ పేరు.
కేక్ వచ్చి
అండ్ మనకు వచ్చి ఇక్కడ మనం నెయ్యి సప్లై చేస్తాము. అండ్ నెయ్యిలో కూడా మనకి ఆవు నెయ్యి, గేదె నెయ్యి రెండు మనం సరఫరా అయితే ఇస్తాము. మీకు మనకేంటంటే ఇప్పుడు మనది అంటే మన అంత సిఎండ్ఎఫ్
డిస్ట్రిబ్యూట్ సిఎండ్ఎఫ్ పాయింట్ అండి మాది, సిఎండ్ఎఫ్ పాయింట్ అని. మీరు ఏంటంటే ఆంధ్రాలో మీకు ఎక్కడైనా మీకు
గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మీరు వచ్చి మీట్ అవ్వాలి, కలవాలి. మీకు డిస్ట్రిబ్యూషన్గా వీరి స్టాకు మీకు ఎంత కావాలన్నా మీరు తీసుకోవాలంటే సిటీ మార్కెట్లో షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ అండి నూట పద్దెనిమిది.
నూట పద్దెనిమిది అండి.
ఓకే, ఎంత కావాలన్నా డిస్ట్రిబ్యూటర్స్ ఆంధ్ర వరకు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు.
డిస్ట్రిబ్యూషన్ ఆంధ్ర వరకు ఎవరికైనా కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇప్పుడు మనం గుంటూరులో పెట్టాం కదా, మన వాళ్ళంటే వస్తారు లోకల్ గుంటూరు వాళ్ళు చుట్టుపక్కల. వేరే వాళ్ళకి మీరు ఎలా పంపిస్తారు?
వాళ్ళకి కావాలంటే మేము ట్రాన్స్పోర్టేషన్లో మేము పంపిస్తాం వాళ్ళకి.
ట్రాన్స్పోర్టా? ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తారు.
తెలంగాణలో కావాలన్నా కూడా ఇబ్బంది ఏం లేదు.
ఆహా, ఏపీనే కాదు మన అదర్ స్టేట్స్కి కూడా మనం సప్లై అనేది ఇవ్వగ ఎంత కావాలన్నా ఇవ్వగలుగుతారు.
సప్లై చేస్తాం, ఇవ్వగలుగుతాము.
సో మరి ఇప్పుడు ఎట్లా అండి, ఏ ఎక్కడ?
ఇది hundred M L, hundred K G litre వస్తుందండి.
ఓకే, హాఫ్ లీటర్ ఉంటుంది,
హాఫ్ లీటర్ ఉంటుంది. మళ్ళీ మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది,
two hundred M L,
hundred M L వస్తుంది,
hundred M L నుంచి మనకి వన్ లీటర్ వరకు.
వన్ లీటర్ వరకు ఉంటుంది.
ఇలా కాదు బల్క్గా కావాలంటే మీ ప్యాకెట్స్ ఎలా ఉంటాయి అప్పుడు?
బల్క్ ప్యాకెట్స్ కూడా ఉంటాయండి. మనకి టెన్ లీటర్స్ కావాలన్నా ten litres, five litres packs కూడా ఉంటాయి. మనకి కావాలంటే లూజ్ ప్యాకింగ్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే లూజ్ ప్యాకింగే అడుగుతుంటారు, అది కూడా మనకి అవైలబుల్గా ఉందండి.
ఇష్టపడుతూ ఉంటారు.
ఆ ప్యాకింగ్ ఇలా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మనకి ఏదైనా స్వీట్ షాప్స్ వాళ్ళు స్వీట్ షాప్స్ వాళ్ళు అండ్ బేకరీస్ వాళ్ళు ఏదైనా స్వీట్స్ ఎక్కువ నెయ్యి యూజ్ చేస్తారు కదా.
స్వీట్ షాప్స్ వాళ్ళకి ఫిఫ్టీన్ కేజెస్ వాళ్ళకి,
అండ్ ఇప్పుడు నెక్స్ట్ పొంగల్ కూడా ఉంది, ఇలాంటి సంక్రాంతి ఇలాంటి ట్రెడిషనల్ సిచ్యువేషన్స్ టైము, అలానే పండగలకి పెళ్ళిళ్ళకి కూడా పెళ్ళిళ్ళకి కూడా ఏదైనా స్వీట్ ఐటమ్ కేటరింగ్ వాళ్ళకి కావాలి అన్నా సప్లై చేస్తారు.
పెళ్ళిళ్ళకి కూడా క్యాటరింగ్ వాళ్ళకి కావాలన్నా కూడా సప్లై చేస్తాము. ఇప్పుడు
ఎన్ని లీటర్స్ అంటే ఎన్ని కేజెస్ కావాలి అన్నా కూడా మన దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది.
ఎన్ని కాసిన ట్రాన్స్పోర్టేషన్ వెళ్తుంది.
అలా క్యాటరింగ్స్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీకు వచ్చేసరికి ఏదైనా ఇంట్లో మీ ఓన్గా ఫంక్షన్ ఉంది, ఒక ఐదు కేజీలు నెయ్యి కావాలన్నా, అలా ఒక అంటే చిన్న ఒక అమౌంట్ చిన్న నుంచి పెద్ద క్వాంటిటీ వరకు ఎంత కావాలన్నా మీరైతే సప్లై ఇస్తారు.
కావాలన్నా
మినిమం వచ్చి తీసుకోవాలంటే మీకు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అలానే మనకి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి.
హండ్రెడ్
కొంతమంది అంటే దీపారాధనలకు కూడా కొంతమంది టెంపుల్కి ఇలా.
కొంత దీపాలను ఆవు నెయ్యి కూడా ఉంటుంది. టెన్ రూపీస్ ప్యాక్స్ కూడా ఉంటాయండి.
ఓకే, ఇవి ఎంతండి?
ఇవి టెన్ రూపీస్ ప్యాక్స్ అండి.
ఇది ఆవు నెయ్యి గేదె నెయ్యి?
ఇది గేదె నెయ్యి అండి, టెన్ రూపీస్ ప్యాక్స్.
గేదె నెయ్యి టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఇవి.
ఇంకో ఆవు నెయ్యి కూడా టెన్ రూపీస్ ప్యాక్స్ ఉంటాయి.
ఓకే ఓకే, ఆవు నెయ్యిలో కూడా మనకి టెన్ రూపీస్ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న షాప్స్ వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇలాంటి ప్యాకెట్స్ అనేది ఎక్కువగా కావాలి. వీటిల్లో మీకు ఆవు నెయ్యి కావాలి అన్నా గేదె నెయ్యి కావాలి అన్నా రెండు అవైలబిలిటీలో ఉన్నాయి.
రెండు అవైలబుల్గా ఉంటాయి.
ఏదైనా కూడా మీకు టెన్ రూపీస్ అయితే పడుతుంది ప్యాకెట్ వాల్యూ అనేది.
ప్యాకెట్ ఎంఆర్పి టెన్ రూపీస్ ఉంటుంది.
ఎంఆర్పి టెన్ రూపీస్ ఉంటుంది. మరి ఇవి లోపల ఎన్ని ఉంటాయండి?
ఇది కూడా సేమ్ ఈ వన్ ట్వంటీ పీసెస్ ఉంటాయండి.
వన్ ట్వంటీ పీసెస్ ఉంటాయి. ఒకళ్ళు తీసుకోవాలంటే మినిమం ఎంత నుంచి తీసుకోవచ్చు?
ఇది ఒక కట్ట దగ్గర నుంచి మేము పంపిస్తాం.
వన్ ట్వంటీ నుంచి తీసుకోవచ్చు.
వన్ ట్వంటీ నుంచి తీసుకోవచ్చు.
మీకు ఎన్ని ప్యాకెట్స్ కావాలన్నా మీరు ఇస్తారు.
ఎన్ని పీసెస్ పంపిస్తాము.
సో ఇప్పుడు మీకు డిస్ట్రిబ్యూటర్స్ కావాలి అంటే వాళ్ళు ఇంత ఇన్వెస్ట్ చేయాలి.
డిస్ట్రిబ్యూటర్స్ కావాలి మనకి. లేదన్నా షాప్ ఇన్వెస్ట్ చేయాలని నేను వాళ్ళకి ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ పంపిస్తాము. స్టాక్ అమౌంట్ మీరు ఫార్వర్డ్ చేసేస్తే మేము వాళ్ళకి పార్సిల్ వేసేస్తాము.
ఇంకొక డౌట్ ఏంటంటే షాపులు వాళ్ళే రావాలా? ఇప్పుడు మేబీ మాలాంటి ఒక హౌస్ వైఫ్స్ ఉన్నారు, కొంచెం తక్కువ లో ఒక అపార్ట్మెంట్ ఉంది, ఒక టెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ తెచ్చుకొని వారు తీసుకెళ్ళి అపార్ట్మెంట్లో సేల్ చేయాలనుకొని అలా వాళ్ళ ఇళ్ళ దగ్గర చెప్పుకొని వచ్చారనుకోండి, అలా హౌస్ వైఫ్స్ కూడా ఇస్తారా?
వాళ్ళకైనా ఇస్తామండి, ఎలాగైనా ఇస్తాం, వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే ఓకే, మరి వాళ్ళు మాటికి రాలేరు కాబట్టి నెక్స్ట్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయగలుగుతారు. వాళ్ళు మనీ ఇచ్చిన మనీ ట్రాన్స్పోర్ట్ పే చేస్తే ఏదైనా దేనిలైనా పంపిస్తారు మీరు.
ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి మేము పంపించేసేస్తాం. వాళ్ళు వాళ్ళు చెప్పారనుకోండి, ఆ పలానా అడ్రస్కి మేము ట్రాన్స్పోర్టేషన్ ద్వారా వాళ్ళకి పంపించేస్తాము.
ఓకే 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 ఓకే
ఈ అరిసెలకి వాటికి వాడుకునే నెయ్యి కూడా ఉంటుందండి.
అవును, అరిసెలకి సపరేట్ నెయ్యి అమ్ముతారు కదా, అలా కూడా సపరేట్ నెయ్యి ఉంటుందా?
ఇప్పుడు సపరేట్ నెయ్యి ఉంటుంది. అరిసెలకి సపరేట్ నెయ్యి ఉంటుందండి.
ఓకే ఓకే, మరి అరిసెల సపరేట్ నెయ్యి గేదెది ఉంటుందా ఆవు నెయ్యి ఉంటుందా?
అదే గేదె నెయ్యి ఉంటుందండి.
గేదె నెయ్యి ఉంటుంది. సో అరిసెల్లో వరకు. ఓకే అండి.
అదైతే ఐదు వందల నలభై రూపాయలకే మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయగలుగుతాం.
మామూలుగా అయితే అసలు మామూలు బయట ఎంత ఉంటుందండి?
సిక్స్ ఎయిటీ ఉంటుందండి.
సిక్స్ ఎయిటీ పక్కా ఉంటుంది. మనం ఐదు వందల నలభైకి ఇవ్వగలుగుతాము.
ఇవ్వగలుగుతాం.
అది సుమారు ఎంత తీసుకోవచ్చు?
ఒక ఫైవ్ కేజీస్ నుంచి మేము
ఇవ్వగలుగుతాం. ఒక five five K five K G litres అన్నా కేజీ అన్న ఒకటే కదండి.
లీటర్ వేరు కేజీ వేరు. లీటర్ అంటేనో నైన్ హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ వస్తుందండి.
ఓహో,
వన్ కేజీ వచ్చేసి థౌజండ్ గ్రామ్స్ వస్తుంది.
థౌజండ్ గ్రామ్స్. నేను రెండు ఒకటి అనుకుంటున్నా. మరి ప్రైజెస్ ఇప్పుడు దాకా మనం ఏంటంటే ఎలా ఇవ్వబోతున్నాం ఏంటనేది చూసాము, ఒక్కొక్క ప్రైజెస్ వినలేదు.
ప్రైస్
ఇప్పుడు ప్రైజెస్ చూద్దామండి.
ఓకే అండి.
ఫస్ట్ ఇవి ఎల్లో ఉన్నాయి, బ్లూ ఉంది. ఎల్లో ఏంటి, బ్లూ ఏంటి?
ఇది బ్లూ వచ్చేసరికి గే గేదె నెయ్యి అండి ఇది.
బ్లూ వచ్చేసి ఓకే
ఇది వచ్చేసరికి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి ఇది.
ఓకే ఓకే.
ఇది
మరి ఎల్లో బాటిల్స్ అన్నీ కూడా ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి అండి.
ఓకే, ఇక్కడ కూడా మనకి వేరియేషన్ ఉన్నట్టుంది. ఈ
దీనిలో కూడా లైన్ ఎల్లో వచ్చేసరికి ఆవు నెయ్యి ఉంటుంది, బ్లూ వచ్చేసరికి గేదె నెయ్యి.
ఆవు నెయ్యి ప్యాకెట్స్ అండ్ బ్లూ వచ్చేసరికి గేదె నెయ్యి ప్యాకెట్స్. ఓకే, అన్ని క్లారిటీలు తీసుకుని వీటి ప్రైస్ అయితే రివీల్ అయిపోయింది. Ten ten rupees one twenty packets అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి ప్రైజెస్ చెప్పాలి సార్ మీరు.
ఓకే,
బ్లూ వచ్చేసరికి ఆవు నెయ్యి అన్నారు కదా,
బ్లూ వచ్చేసరికి గేదె నెయ్యి.
గేదె నెయ్యి, సారీ సారీ. ఇప్పుడు మనకి ఎల్లో వచ్చేసరికి ఆవు నెయ్యి. ఎల్లో మరి హండ్రెడ్ గ్రామ్స్ ఎంత పడుతుంది?
హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసేటప్పుడు మనకి five hundred and forty rupees పడుతుంది కేజీ. అంటే ఈచ్ వన్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఉంటుంది.
కేజీ మీరు చెప్తున్నారు. ఆవు నెయ్యి ఐదు వందల నలభై రూపాయలు.
అంటే ఫిఫ్టీ ఫోర్
మామూలుగా అయితే మన క్వాలిటీ నుంచి కాకుండా బయట తీసుకుంటే ఆవు నెయ్యి కేజీ ఎంత పడుతుంది?
బయట వచ్చేసరికి మీకు మార్కెట్లో ఎక్కడ మీరు తీసుకున్నా కానీ ఆరు వందల నలభై రూపాయలు ఉంటుంది.
Hundred rupees compulsory variation ఉంటుంది.
హండ్రెడ్ రూపీస్ అంటే దీనికంటే మేము వచ్చేసరికి C and F point direct company నుంచి మా దగ్గరకు వస్తుంది.
ఓకే
మేము షాప్స్ మేము డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాము, డిస్ట్రిబ్యూటర్ వచ్చేసరికి షాప్ అతనికి ఇస్తాడు.
ఓకే, చేతులు ఇన్ని హ్యాండ్స్ మారినాయి కాబట్టి ఆ ప్రైస్ వేరియేషన్ కనిపిస్తుంది,
ఇన్ మారేటప్పటికి మీకు ఆ ప్రైస్ వేరియంట్ కనిపిస్తుంది. మా దగ్గర వచ్చి డైరెక్ట్ కంపెనీ నుంచి మా దగ్గరే ఉంటుంది కాబట్టి మేము ఏంటంటే ఆ ప్రైస్కి డైరెక్ట్గా మీకు సప్లై ఇవ్వగలుగుతాం.
సప్లై ఇవ్వగలుగుతాము.
అది
మరి ఆవు నెయ్యి ఐదు వందల నలభై రూపాయలు కేజీ. మరి ఇది అరకిలో బాటిల్ ఇదే ఆవు నెయ్యి, ఇది ఎంత పడుతుందండి?
అవును. ఇది వచ్చేసరికి టూ ఎయిటీ అండి.
టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ గ్రామ్స్
హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడుతుంది.
fifty four. ఇది ఇంకోటి ఉంది కదా ఇక్కడ two hundred grams ఉంది.
Two hundred grams two hundred grams వచ్చేసరికి నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Two hundred grams తొంభై ఐదు రూపాయలు. అండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసరికి మనకి తొంభై ఐదు రూపాయలండి.
ఇది ఇది వేరే, అది అది వేరే.
ఇది వేరేనా? So two hundred grams supply అయితే ఫుల్ బెహిల్ వెళ్ళిపోయిందంట. అండ్ మనకి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్లో ఉంది. మనకైతే ఇక్కడైతే మీకు లోటు లేదండి, వచ్చేయచ్చు. ఇది మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ బాటిల్ ఎంత పడుతుంది? టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే అండి తొంభై ఐదు రూపాయలు.
Two hundred grams ninety five rupees పడుతుంది.
ఇవి వచ్చేసరికి మనకి hundred grams, hundred grams వచ్చేసరికి యాభై నాలుగు రూపాయలు.
hundred grams యాభై నాలుగు రూపాయలు.
ఓకే ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు చూసేసాం. ఇప్పుడు నెయ్యికి వద్దామండి. ఆవు గేదె నెయ్యికి వద్దాము.
ఓకే అండి.
గేదె నెయ్యి హండ్రెడ్ గ్రామ్స్ చూడాలి ఫస్ట్.
ఇది హండ్రెడ్ గ్రామ్స్ అండి.
హండ్రెడ్ గ్రామ్స్లో ఇవి ఎంత పడతాయి?
ఇది వచ్చి అంతే ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడుతుంది.
ఇవి కూడా అంతేనా?
అదే సేమ్ కాస్ట్ వస్తుంది.
ఓకే, ఆవు నెయ్యి గేదె నెయ్యి రెండు హండ్రెడ్స్ యాభై నాలుగు రూపాయలు.
సేమ్ కాస్ట్.
టూ హండ్రెడ్ గ్రామ్స్ ఏది గేదె నెయ్యిలో?
ఇదిగోండి టూ హండ్రెడ్ గ్రామ్స్.
ఇది ఎంత పడుతుంది?
అది వచ్చి నైంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది.
Ninety eight.
Ninety eight
ఇప్పుడు ఇది ఆవు నెయ్యి కూడా అంతేగా?
అవును కదా, నైంటీ ఫైవ్ రూపీస్ అంటే ఒక three rupees variant ఉంది.
Three rupees variation. ఏది ఎక్కువ ఉంది?
ఇది ఇదే ఎక్కువ ఉంది.
గేదె నెయ్యి మనకి తొంభై ఎనిమిది రూపాయలు, ఆవు నెయ్యి అయితే మనకి తొంభై ఐదు రూపాయలు.
తొంభై ఐదు రూపాయలు.
ఓకే ఓకే అండి. సరే, ఇది మరి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సా?
ఇది హాఫ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇది టూ ఎయిటీ పడుతుంది.
టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వన్ లీటర్వి, sorry sorry one కేజీవి.
Litre, one litre
ఇవి ఎంత?
one litre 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 ఇలా వచ్చి ఈ ప్యాక్ వచ్చేకి కేజీ వస్తుంది.
లీటరేనా? వన్ ప్యాకెట్స్లో కేజీలు వస్తాయి, ఇందులో అసలు లీటరే వస్తుంది.
లీటర్
సరే, ఇది వన్ లీటర్ అయితే ఎంత పడుతుందండి?
ఫైవ్ ఫార్టీ పడుతుంది.
ఐదు వందల నలభై. ఇప్పుడు మీరు మరి ఇంకో డౌట్ పెట్టారుగా, ఇప్పుడు గేదె నెయ్యి వన్ లీటర్, ఇది వన్ కేజీ అయితే
వన్ కేజీ అంటే ఈ ప్యాక్ అంటే పీపీ కవర్ వచ్చేకి వన్ కేజీ ప్యాక్ వస్తుంది. అంటే ఇది ఏంటంటే సపరేట్గా ఏంటంటే కొంతమంది అంటే మాకు ఇలా లూజ్ ప్యాక్ కావాలండి అని అడుగుతారు. వాళ్ళకి ఏంటంటే కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఇలా బాటిల్స్లో పోదు.
పోవు.
కొంతమంది అంటే మాకు ఇలా లూజ్ ప్యాక్ కావాలండి అని అడుగుతారు.
లూజ్ ప్యాకెట్ కావాలంటే ప్రైస్ ఏదైనా మారుతుందా, పెరుగుతుందా, తగ్గుతుందా?
ఇది ప్రైస్ ప్రైస్ అన్నది సేమ్ అదే ప్రైస్ ఇస్తాం, ఫైవ్ ఫార్టీకే ఇస్తాం.
ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఐదు వందల నలభై రూపాయలకే ఇస్తారు, కానీ మనకి ప్యాకెట్స్లో వస్తుంది.
ప్యాక్ ఇలా వస్తుంది.
Okay okay
అంటే ఈ bottle cost తగ్గుతుంది కాబట్టి వాళ్ళకి మనం ఈ ప్రైస్లోనే వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాం.
ఓకే ఓకే
అది వాళ్ళకి ఎక్కడ కావాలన్నా కానీ మనం అది డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఇస్తాము.
ఓకే
కంపెనీ ఎగ్జిక్యూటివ్ వస్తాడు. ఒకవేళ మీరు డిస్ట్రిబ్యూషన్ పాయింట్ తీసుకుంటే కంపెనీ ఎగ్జిక్యూటివ్ వచ్చి తను మార్కెటింగ్ చేస్తాడు. మీ షాప్స్కి ఏమైనా కావాలంటే తను వచ్చి మీకు ఆర్డర్స్ తీసుకొని మీకు పేమెంట్స్ అని మీరు యాజ్ it ఈస్గా మీరు చేసుకోవచ్చు.
okay ఓకే అండి.
కంపెనీ ఏంటంటే అగెనెస్ట్ డీటీ ద్వారానే మీకు ఏదైనా పంపిస్తుంది.
లీటర్స్కి కాకుండా ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా మన ద్వారా మన కస్టమర్లకి?
మీరు వాళ్ళు ఏదైనా హౌస్ వైఫ్స్ ఇంటి దగ్గర వాళ్ళు ఎవరైనా మేము చేసుకుంటామండి, మాకేదైనా మీరు కొంచెం సపోర్ట్ చేయగలరా అని అంటే వీళ్ళు సపోర్ట్ దెమ్ అండి. వాళ్ళకి కొంచెం కొంచెం క్వాంటిటీ చిన్న క్వాంటిటీలో వాళ్ళకి కావాలన్నా కూడా మేము సప్లై చేస్తాము.
ఓకే అండి.
వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే మేము కొంచెం వాళ్ళ ఇంటి దగ్గర మేము చేసుకుంటా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే కొంచెం నెగోషియల్గా ప్రైస్ కూడా మేము చూసి వాళ్ళకి ఏదో ఒక మేము ఫార్వర్డింగ్ చేస్తాము, బెనిఫిట్ చూపిస్తాము.
బెనిఫిట్ చూపిస్తారు.
అది వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ అరిసెల సీజన్ కాబట్టి కొంతమంది ఏంటంటే అరిసెలు చేసుకోవడానికి లేకపోతే క్యాటరింగ్స్ ఇంటి దగ్గర క్యాటరింగ్స్ చేసుకునే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మేము ఏంటంటే తక్కువ క్వాంటిటీలో వాళ్ళకి కావాలన్నా కూడా ఫైవ్ కేజెస్ త్రీ కేజెస్ అలా మాకు కొంచెం కావాలన్నా కూడా మేము అదే ప్రైస్లో వాళ్ళకి మేము ఇస్తాము, వాళ్ళు ఆ సప్లై ఇస్తాము.
మనము సప్లై ఇస్తాము.
మంత్లీ ఏదైనా వాళ్ళు కొంచెం మనకి చూసుకున్నారనుకోండి కంపెనీ ద్వారా వాళ్ళకి ఏదైనా మేము ఆర్టికల్ కూడా మేము బెనిఫిట్ చూపిస్తాం అన్నమాట.
ఓకే ఓకే అండి. వన్స్ అగైన్ మన అడ్రస్ క్లారిటీ అంతా ఇంకోసారి ఇద్దామండి.
ఓకే అండి, మాది సిటీ మార్కెట్ మంగళగిరి రోడ్లో సిటీ మార్కెట్ అండి. దీనిలో వచ్చి షాప్ నెంబర్ ఏ బ్లాక్లో one one eight shop number, మాది S R S enterprises
Okay S R S enterprises నూట పద్దెనిమిది shop number, Guntur city market.
నూట పద్దెనిమిది shop number city market.
Thank you so much అండి.
అయితే.
అబ్బా, చాలా బాగా చెప్పారు తులసి, రియల్లీ చాలా బాగా చెప్పారు అసలు.
ఇదిగోండి, మీకు వీడియో పంపించాము.
పంపించండి.
పంపించాను ఆల్రెడీ.
ఓకే.
ఇది వేరే ఇంకో నెంబర్ నుంచి వచ్చింది. ఒకసారి మీరు దగ్గర నెయ్యి కాకుండా ఈ డైరీ మిల్క్, ఇంపోర్టెడ్ చాక్లెట్స్, ఫిరారోస్ ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్కే మేము మీకు సప్లై చేయగలుగుతామండి.
ఓకే. సో ఇవి కూడా మనకి సప్లై ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్కి అట్లా మీకు ఏదైనా గిఫ్ట్ పర్పస్గా బల్క్గా కావాలి అన్నా, బేకరీస్ షాప్కి కావాలి అన్నా మనకు సప్లై అయితే ఉంటుందన్నమాట.
గిఫ్ట్ ప్రకారం
సో ఇది చూడండి, మనకు వచ్చేసరికి ఇది సిక్స్ పీసెస్ బాక్స్. ఇలానే మనకు వచ్చేసరికి ఇది ఏంటంటే ఎయిట్ పీసెస్ బాక్స్, అంతేగా ఎయిట్ ఉంటాయి లోపల.
eight pieces, ten pieces, seven gift pack.
ఇది మనకు వచ్చేసరికి ten ten ఇట్లా అనమాట, seven. ఇది మనకి ఇంకా కంప్లీట్గా గిఫ్ట్ పర్పస్గా అనమాట. డైరీ మిల్క్లో కూడా మనకు వచ్చేసరికి స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది స్టార్టింగ్ వచ్చేసి వన్ ఫార్టీ గ్రామ్స్ నుంచి ఉంటుంది.
One forty grams. ఏదేమైనా బయట ప్రైజెస్తో కంపారబుల్ మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
చాలా
సో రియల్లీ నైస్ అండి, మంచి వీడియో షేర్ చేశారు. Thank you thank you thank you so much అండి.
Thank you అండి.